మీ సమస్యలు పరిష్కారం అవుతాయి. మిమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడితే పరిష్కరించగలిగిన సమస్యలు అనుకుంటే అక్కడనే మిమ్మల్ని కూర్చోబెట్టి మీరు ఛాయ్ తాగే లోపల జీవో ఇచ్చి మిమ్మల్ని పంపించవచ్చు. మీ మీ ముఖాలలో సంతోషం చూడు. మీ పట్ల మాకున్న అభిమానం, మీ నియామకం చేపట్టిందే మేము, మీకు ఉద్యోగ అవకాశాలు ఇప్పించిందే కాంగ్రెస్ పార్టీ, ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ. మరి ఇవాళ మిమ్మల్ని ఆదుకునే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా.
పే స్కేల్ అమలు చేయవలసిందిగా మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి ఈ రోజు మనకు వాళ్ళకి వెళ్ళకపోతే అంటున్నారు, చేయను. ఎంతమందిని చేస్తారు? ఫోర్ సెవెంటీ ఫైవ్ చేస్తారా? మా వెనకాల అంతమంది స్టాఫ్ లేరా? ఇంతమంది నాన్ టీచింగ్ లేరా? వాళ్ళ సమగ్ర శిక్ష ఉద్యోగం వెనుకకి తగ్గేది లేదు.
కాబట్టి ఇదే స్ఫూర్తితోటి మనం కొనసాగుదాం.
సమానంగా రిజల్ట్ తెచ్చినాము, అన్ని స్ట్రెంగ్త్ తెచ్చినాము, అన్నీ కూడా చేసి చూపెట్టినాము. అంతకంటే మించి కూడా పని చేస్తామని చెప్తున్నాం. కానీ మరి మహాలక్ష్మి అంటుంది, ఆ, గృహజ్యోతి అంటుంది, మహిళలకు ఫ్రీ బస్సులు అంటుంది. సో మహిళల్లో ఉన్న మహిళలమే మమ్మల్ని ఒక మహిళలుగా గుర్తించి మా జీవితాల్లో వెలుగు నింపండి అని.
జీవిత పథకాల వల్ల ఈ రోజు మేము రాము, మేము సమ్మెలో ఉన్నాము, మేము ఎవరం అటెండ్ కాము అని చెప్పగలిగారంటే ఈరోజు మన అందరం ఐక్యంగా ఉన్నందువల్లనే.
సో అదే ధైర్యం ఉంటే కనుక మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు, మనం ఏదైనా సాధించగలం. సో మనము ఈరోజు మనము చేస్తున్న పనికి మినిమం పే స్కేల్ ఇవ్వమంటున్నాం. అంటే మనం చేస్తున్న గ్రేడ్కి మినిమం టైం కోరిక, మన హక్కు కూడా. సో దీనికి ఎక్కడ మనం భయపడాల్సిన అవసరం లేదు, రాజీ పడాల్సిన అవసరం అంతకంటే లేదు. ఈరోజు మన స్కూళ్ళకి ఎంఈఓలు వెళ్తున్నారు. ఎన్ని
ఉంటే ఉంటాం. పే స్కేల్ ముద్దురా, పే స్కేల్ ముద్దురా, పే స్కేల్ ముద్దురా, పే స్కేల్ ముద్దురా.
ఈరోజు సమగ్ర శిక్ష రాష్ట్ర సంఘం పిలుపు మేరకు మూడవ రోజు నిరవధిక సమ్మెలో మేమందరం పాల్గొన్నాము. మేము రోజు పొ- ఉదయం నుంచి సాయంత్రం వరకు నైట్ డ్యూటీలతో పాటు ట్వంటీ ఫోర్ అవర్స్ స్కూల్లోనే ఉంటూ, ఇంటి దగ్గర ఉన్న ఎక్కడే ఉన్న పిల్లల బాగోగులు చూసుకుంటూ, వాళ్ళకు విద్యాబుద్ధులు నేర్పిస్తూ, వాళ్ళకు వాళ్ళ సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తున్నాము. ఇన్ని కష్టాలు పడుతూ కూడా మేము ఎప్పుడూ ఇట్లా రోడ్ల మీదకి రాలేదు. ఈ రోజు మా పిల్లల్ని, మా కుటుంబాన్ని వదిలి రోడ్డు మీదకి వచ్చిన వచ్చినాము అంటే ఎప్- ఎవరైతే సీఎం, ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారో, పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు వరంగల్ సభలో మా అందరికీ రెగ్యులరైజ్ చేస్తామని, అది తనకు ఛాయ్ తాగినంత పని అని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది. మరి అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తున్నప్పటికీ కూడా మాకు ఇచ్చిన మాటను మర్చిపోయారు. ఆ మాటను గుర్తు చేస్తూ మేము ఈరోజు నిరవధిక సమ్మెకు దిగినాము. సీఎం రేవంత్ రెడ్డి గారు వెంటనే స్పందించి మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలని మేము కోరుకుంటున్నాము. రెగ్యులరైజ్ చేసేంత వరకు ఎంత ఎన్ని రోజులైనా ఎంత కష్టమైనా మేము ఈ సమ్మె శిబిరాన్ని విడిచేది లేదు, ఇక్కడ నుంచి కదిలేది లేదు.
ఎస్ఎస్ఏ ఉద్యోగుల సంఘం పిలుపు మేరకు స్కూళ్ళు వదిలిపెట్టి టీచర్లం అందరము ఇక్కడ వచ్చి చేరాము. ఎందుకంటే ఆ రోజు హన్మకొండ సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ, కాఫీ తాగినంత సేపట్లోనే మా సమస్యకు పరిష్కారం దొరుకుతుందని చెప్పారు. ఆ కాఫీ తాగడానికి సంవత్సర కాలం పడుతుందని మేము అనుకోలేదు. పిల్లలందరికీ చదువు బుద్ధులు, విద్యా బుద్ధులు నేర్పించే టీచర్లే రోడ్డుకి ఎక్కారంటే మేము ఎంత సమస్యలు అనుభవిస్తున్నామో ఆ రేవంత్ రెడ్డి అన్న మా అర్థం చేసుకోవాలి. సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్లో sixty percent, state government forty percent తోటి ఉమ్మడి జాబితాలో ఉన్న విద్య ప్రకా ఉమ్మడి జాబితాలో ఉన్న విద్య ఉమ్మడి జాబితా ప్రకారమే నడుస్తున్న ఈ కస్తూర్బా పాఠశాలలు వేరే స్టేట్లో పర్మనెంట్ అయినవి. ఆ స్టేట్లను ఆదర్శంగా తీసుకొని తెలంగాణ గవర్నమెంట్లో కూడా మమ్మల్ని రెగ్యులర్ రెగ్యులర్ పోస్టులుగా నిర్వహించుకోవాలని, మేమందరము మా బాధలు ఆ రేవంత్ అన్న అర్థం చేసుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.